హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో హెల్తీ అండ్ టేస్టీ kheerని చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఇందులో ఉపయోగించే 5 రకాల కూరగాయలు ఆరోగ్యానికి చాలా మంచివండి. ఇందులో బీట్రూట్, క్యారెట్, ఆనపకాయ, ఇంకా కూర గుమ్మడికాయ, వడియాల గుమ్మడికాయ, ఈ 5 రకాల కూరగాయలతోటి కలిపి చేస్తామండి. చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని అన్నింటినీ మీడియం హోల్స్ ఉన్న వెంపు తురుముకోవాలి. అన్నింటినీ సమానంగా కప్పు కొలతతోటి చూపిస్తున్నానండి. ఇందులోకి నార్మల్గా వాడే పాలు కంటే ఇలా కొబ్బరి పాలు వేసి చేస్తే కమ్మగా చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను ఒక మీడియం సైజు కొబ్బరికాయని ఒకటి తీసుకున్నాను. ఈ కొబ్బరికాయని ఒక 2 గంటల సేపు డీప్ ఫ్రీజర్లో పెట్టి ఒక 10 నిమిషాల సేపు నార్మల్ వాటర్లో ఉంచినట్లయితే కొబ్బరి చిప్ప నుంచి కొబ్బరి ఈజీగా వస్తుందండి. ఆ తర్వాత వెనకాల ఉండే బ్రౌన్ కలర్ పార్ట్ని తీసేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చిక్కటి కొబ్బరి పాలని రెడీ చేసుకోవాలి. మెత్తటి క్లాత్లో వడగట్టినట్లయితే ఎటువంటి పల్పు లేకుండా కొబ్బరి పాలు చాలా ఈజీగా వస్తాయండి. ఇప్పుడు స్టవ్ మీద దలసరిగా ఉండే ప్యాన్ పెట్టుకుని ఒక 4 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత పుచ్చగింజలు, జీడిపప్పు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పిస్తా, బాదం తరుగు, కొన్ని కిస్మిస్లను వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే నేతిలోకి 1 కప్పు బీట్రూట్ తురుము, 1 కప్పు క్యారెట్, 1 కప్పు ఆనపకాయ, 1 కప్పు కూర గుమ్మడికాయ, 1 కప్పు బూడిద గుమ్మడికాయ, అంటే వడియాల గుమ్మడికాయ అండి. వడియాలు పెట్టుకుంటాం కదా, ఆ గుమ్మడికాయ శరీరానికి చాలా మంచిదండి, బాడీని కూల్ చేస్తుంది. వీటిని అన్నింటినీ నేతిలో కమ్మటి వాసన వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. kheer టేస్ట్ అంతా ఈ కూరగాయల్ని ఫ్రై చేసుకోవడంలోనే ఉంటుందండి. ఎంత బాగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది kheer. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలని వేసుకోవాలి. కొబ్బరి పాలు మరీ చిక్కగా అనిపిస్తే మరికొంచెం వాటర్ వేసుకోవచ్చండి. ఈ కొబ్బరి పాలల్లో బాగా ఉడికేలాగా కలుపుతూ ఈ కూరగాయలన్నింటినీ ఉడికించుకోవాలి. నార్మల్గా బీట్రూట్, క్యారెట్ అనేవి పిల్లలు ఎక్కువగా ఇష్టపడరు. అలాంటప్పుడు ఈ విధంగా kheer చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా బాగా దగ్గరగా ఉడికిన తర్వాత ఇందులోకి 2 కప్పుల పంచదారని కానీ లేదంటే పటికి బెల్లాన్ని కానీ వేసుకోవాలి. ఇక్కడ నేను పటికి బెల్లాన్ని పౌడర్ చేసి వేసుకుంటున్నానండి. మీకు ఇలా kheer లాగా కావాలనుకుంటే ఇదే స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుని ఇలాచీ పొడి, ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై నట్స్ని వేసుకుని కలుపుకుంటే సరిపోతుందండి. నేను ఇంకా హల్వా కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడికించుకుంటున్నాను. అలా జారుగా ఉండగానే తినచ్చండి, లేదంటే దగ్గరగా ఉడికే వరకు ఈ విధంగా ఉడికించుకోవచ్చండి. ఏదైనా టేస్టీగానే ఉంటుంది. ఇలా దగ్గరగా ఉడికిన తర్వాత ఒక అర స్పూను ఇలాచీ పొడి, వేడి పాలల్లో కొన్ని కుంకుమ పువ్వు రేకలు వేసి ఒక 10 నిమిషాలు ఉంచినట్లయితే కుంకుమ పువ్వుల పాలు రెడీ అవుతాయి. వీటిని కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై నట్స్ని వేసుకుని ఒక 2 స్పూన్ల నెయ్యిని వేసుకుని కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే హల్వా రెడీ అయింది. ఈ విధంగా kheer లాగైనా తినచ్చు, లేదంటే దగ్గరగా ఉడికించుకుని హల్వా లాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. రెండు కూడా హెల్తీయే, చాలా టేస్టీగా ఉంటాయి. Thank you.